Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ banana chips అండి. ఈ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను ఒక ఐదు అరటికాయలు తీసుకొని ఒక పెద్ద బౌల్లో నిండా వాటర్ వేసుకొని ఈ అరటికాయల్ని వాటర్లో వేసుకొని ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆర్పేసుకొని వీటిని దించేసుకొని వాటర్ని వంపేసి చల్లటి నీళ్ళు తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక మనకు ఈ బనానాలు ఉడికిపోయి పొట్టు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో ఉన్నట్టు పైన ఉన్న బనానా పొట్టుని తీసుకొని చుట్టూ ఉన్న కాడల్ని కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలానే అన్ని బనానాలను పొట్టు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక రెండు ఇంచుల మందం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కనుంచేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని గ్యాస్ పైన పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న ఈ ఆయిల్లో మనం కట్ చేసి పక్కనుంచుకున్న బనానా ముక్కల్ని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, బనానాలు ఇలా వేపుకున్నాక మనం ఈ బనానాల్ని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఈ బనానాల్ని మనం ఒక గ్లాస్తో కానీ ఏదైనా బౌల్తో కానీ ఒక్కొక్క బనానాని మనం ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఈ బనానాలను ఎక్కువ ప్రెజర్ పెట్టుకోకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఆయిల్లో ఉడికిపోయాయి కాబట్టి మనం కొంచెం ప్రెస్ చేస్తే ఈజీగా ఈ బనానా చిదిగిపోతుందండి. గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఈ బనానాలు పిండి పిండిగా విడిపోతుంది. ఇలానే మొత్తం బనానాలను ప్రెస్ చేసుకున్నాక మనం మిగిలిపోయిన అదే ఆయిల్లో వేసుకొని మరొకసారి ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి క్రిస్పీ క్రిస్పీగా లోపల కొంచెం మెత్తగా తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలానే మొత్తం ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే బనానాలని మరొక సైడ్కి టర్న్ చేసుకొని two sides golden brown colour వచ్చే వరకు వెయిట్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లోనే ఈ బనానాలు వేగిపోతాయి. మనం ఆల్రెడీ ఫస్టే ఈ బనానాలను ఆయిల్లో వేపుకున్నాం కాబట్టి చాలా ఈజీగా వేగిపోతాయి. ఇలా వేగిపోయిన ఈ బనానాలను మరొక ప్లేట్లోకి తీసుకొని ఈ చిప్స్ పైన మనం ఉప్పు, కారం, లైట్గా గరం మసాలా పైగా మీకు కావలసినంత జల్లుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అయితే ఇంకా చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. తప్పకుండా ఈ చిప్స్ మీకు చాలా నచ్చుతాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకోకుండా చాలా చాలా సింపుల్ చిప్స్ అండి ఇవి. ఈ చిప్స్ని మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.